Today I call this press meet. మొన్న వీసీ వీసీటీపీఎల్లో ఏదైతే కంటైనర్ దొరికిందో, allegedly carrying carrying suspicious drug related items, ఈ కేసు ఏదైతే ఉందో అది cbi వాళ్ళు చూస్తున్నారు మొత్తం. ఓకే, సో వాళ్ళకు వచ్చిన ఇంటర్పోల్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళ బృందం, వాళ్ళ టీం మన vizag లో ఉన్న terminal, that is a private terminal అండి, ఓన్డ్ బై జేఎన్ బక్షి, వాళ్ళ టెర్మినల్లో, ప్రైవేట్ టెర్మినల్లోకి వచ్చేసి వాళ్ళు శోధన చేయడం అంతా కూడా మొదలుపెట్టారు. అక్కడ ఒక బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్, ఆ కంటైనర్ ఇక్కడ సంధ్య మరీన్ ఎక్స్పోర్ట్ లిమిటెడ్ వాళ్ళది, వాళ్ళ వాళ్ళ ప్లేస్ చేసిన ఆర్డర్ అండి. దానికి సంబంధించిన కంటైనర్లో సస్పీషియస్ డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి ఇంటర్పోల్ నుంచి ఏదైతే అలర్ట్ వచ్చిందో దాని మీద cbi బృందం ఇక్కడ vizag రావడం జరిగింది. అండ్ వాళ్ళు దాని మీద ఇప్పుడు మొత్తం పరిశోధన చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమంటే దాంట్లో లోకల్ vizag గవర్నమెంట్ ఆఫీషియల్స్ అక్కడ ఉండటం వల్ల అక్కడ డిలే అయిందని చెప్పేసి కొంత ప్రచారం జరుగుతుంది. అది అవాస్తవం. అసలు వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, లోకల్ పోలీస్ నుంచి డాగ్ స్క్వాడ్కి రిక్వెస్ట్ పెట్టారు. వాళ్ళు చేసిన రిక్వెస్ట్ మీద మా దగ్గర నుంచి డాగ్ స్క్వాడ్ పోర్ట్ ట్రస్ట్కు వెళ్ళటం జరిగింది. తర్వాత నేను కూడా అక్కడ వెళ్ళినాను. వెళ్ళి అసలు ఏం జరిగిందని చెప్పేసి విషయాలు కనుక్కున్నాను. అంతే, అంతవరకే. కానీ దాని తర్వాత వాళ్ళకు ఈ డాగ్ స్క్వాడ్ అవసరం లేదని చెప్పి అక్కడ ఉన్న డిఎస్పి cbi, తర్వాత అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ, కస్టమ్స్ సూపరింటెండెంట్ చెప్పడం జరిగింది. దాని మీద వెంటనే రిటర్న్ వచ్చేసినాము. కానీ అక్కడ డిలే అని చెప్పేసి ఏమీ జరగలేదు. తర్వాత ఆ పదం ఏదైతే వాళ్ళు cbi వాడారో అదంతా కూడా వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ అండి. దాంట్లో మా గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ vizag ఎవరు ఇంటర్ఫేర్ కాలేదు. గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఫ్రమ్ vizag ఎవరు అక్కడ వెళ్ళి ఇంటర్ఫేర్ కాలేదు. సో ఇది ఒక స్పష్టత తీసుకురావడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత మన vizag సిటీలో నార్కోటిక్స్ మీద మేము అసలు ఉక్కుపాదంతో we are very very firm on investigating and curbing the uh, curbing the N D P S related issues in Vizag city as well as in Andhra Pradesh. మీరు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ డేటా అంతా తీసుకుంటే మీకు తెలిసిపోతుంది, చాలా గట్టిగా స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని గవర్నమెంట్ ఏదైతే ఎస్టాబ్లిష్ చేసిందో వాళ్ళ సహాయం, తర్వాత local police, narcotics control bureau వీళ్ళందరి సహాయంతో acres and thousands of acres of uh, cultivation which was otherwise there in uh, uh, in uh, Andhra Pradesh area, in the uh, ఏమంటారు ఏజెన్సీ ఏరియాలో, all that has been cleared off అండి. Satellite pictures have also been taken and documented to that effect that uh, before after pictures, when the operation was started, what was the uh, what was the area which was under cultivation of ganja, and uh, మా ఆపరేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ గంజాయి ఎంత ఉందని చెప్పేసి కూడా స్పష్టంగా satellite image by independent Government of India agency ద్వారా డాక్యుమెంట్ చేసి పెట్టుకున్నామండి. సో ఇప్పుడు నిన్న కూడా ఏదైతే ganja two hundred and ten kgs ganja ఏదైతే సీజ్ చేసినామో ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒరిస్సా అంటే మల్కాన్గిరి, ఆ dense forest areas of Orissa, bordering Orissa, అక్కడ నుంచి ఇదంతా కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే పట్టుకున్న వ్యక్తులే చెప్తున్నారు, పట్టుకున్న నిందితులే వాళ్ళే చెప్తున్నారు. Their confession, they are telling that it they are from they are coming from Koraput or Malkangiri or Jeypore district. So ఈ విధంగా అక్కడ నుంచి వస్తుంది. అది కూడా vizag ఎందుకు వస్తుందంటే ఇక్కడ నుంచి ట్రాన్సిట్ సులభంగా ఉంటుందని చెప్పేసి చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ట్రైన్ కనెక్షన్, బస్ కనెక్షన్ అంతా కూడా ఇక్కడ నుంచి ఈజీగా దొరుకుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకొని ఈ గాంజా స్మగ్లర్స్ అందరు కూడా వాళ్ళ ఇంట్రాగేషన్ రిపోర్ట్లో కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా Vizag city is otherwise a very safe city. ఇక్కడ గాంజా కన్సంప్షన్ కానీ, గాంజా ఏదో ఆర్గనైజ్డ్ రూ క్రైమ్ రూపంలో vizag సిటీలో జరుగుతున్నట్టు లేదు. అది కాకుండా సింథటిక్ డ్రగ్స్ అయితే అసలు లాస్ట్ టూ ఇయర్స్లో we have come down very heavily. We have we are very strictly monitoring the pubs and their licenses. We are also checking them in the in the odd hours and uh, whether the conditions are being fulfilled. We are also taking samples of whatever is being uh, being served there and things like that. So ఆ విధంగా గట్టి నిఘా ఉంటుంది. The likely places where drugs can be used. అదేవిధంగా స్కూల్స్, కాలేజెస్లో కూడా గట్టిగా నిఘా పెడుతున్నాము. ఆ వార్డెన్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాము. అది కాకుండా surprise checks are also being carried out, and some of the students who are found consuming ganja, we have received information from the wardens as well as the colleges. వాళ్ళందరినీ కూడా గట్టిగా చర్యలు తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన two hundred ten K G ganja సీజర్లో ఆ ఇల్లు అంతా కూడా స్వాధీనం చేయడం జరిగింది under the provisions of N D P S Act. ఆ ఎన్డిపిఎస్ యాక్ట్లో ఉన్న ప్రొవిజన్స్ ప్రకారంగా ఇల్లు కూడా ఏ ఇంట్లో అయితే వాళ్ళు స్టోర్స్ చేసుకున్నారో ఆ రెండు ఇల్లు కూడా, ఒకటి అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లో ఉన్న ట్రాన్సిట్ హోమ్గా ఏదైతే యూజ్ చేసుకున్నారో ఆ ఇల్లు, తర్వాత మన దగ్గర గోపాలపట్నంలో అక్కడ ఉన్న ఇల్లు కూడా, రెండు ఇల్లు కూడా స్వాధీనం చేయడం కూడా జరిగింది. సో ఈ విధంగా ఎన్డిపిఎస్ మీద గట్టి నిఘా పెట్టుకొని గట్టిగా మేము దాని మీద పడుతున్నాము. సో ఏదైతే ఇప్పుడు ప్రచారం ఏదైతే జరుగుతుందో ఇక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ వెళ్ళి అక్కడ అడ్డంగా వచ్చారు, అది అది అవాస్తవం. అంటే దాన్ని డిఫరెంట్గా ఇంటర్ప్రిట్ చేసుకున్నారు వాళ్ళు. రాసింది వాళ్ళ టెక్నికల్ టర్మ్స్ కోసం రాసుకున్నారు, టెక్నికల్ సీజర్ దానికోసం వాళ్ళు రాసుకున్నారు. కానీ మీరు ఈ విషయం cbi ఆఫీషియల్స్ని కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు, ఇది మా దగ్గర దగ్గర నుంచి. See so that interpretation that it is deliberate effort by the government officials of Andhra Pradesh uh, in the of the this thing is not correct. Okay, వాళ్ళు దాన్ని టెక్నికల్గా వాడుకున్నారు actually to to cover up the the delay part or whatever it is. Okay, so that is the
sir, technical term అని మీరు అంటున్నారు, పొలిటికల్ డైవర్షన్ కి కూడా ఇది చాలా ఆ, ఎక్కువగా ఊతమిస్తోంది.
FIR
సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? cbi అనేది
so
cbi మెన్షన్ చేసిన దాన్ని మీరు తప్పడుతున్నారు.
ఒక ఏపీ పోలీస్ ని, లోకల్ పోలీస్ ని టార్గెట్ చేస్తుంది అనుకోవచ్చా?
ఇప్పుడు ఇప్పుడు ఒకటే అండి, ఇప్పుడు we are all we are all on deputation to Election Commission of India and we have no political what you call pressure or any any leanings or something like that. So వాళ్ళు మమ్మల్ని పిలిపించారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పుడు డాగ్ స్క్వాడ్ లేదు. ఆ డాగ్ స్క్వాడ్ కోసం అక్కడ ఉన్న కస్టమ్స్ ఎస్పీ కస్టమ్స్ ఎస్పీ ఎవరైతే ఉన్నారో ఇక్కడ పోర్ట్లో, he called us he called us and he requested to send the dog squad for finding out, sniffing చేసుకొని అది తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో పిలిపించారు ఇక్కడ. సో దానికే
సార్, ఈ ఇన్సిడెంట్ ఏ రోజు జరిగింది సార్? ఎగ్జాక్ట్ ఏ డేట్ లో, ఏ రోజు జరిగింది సార్ ఇది?
కంప్లీట్
అంటే మనల్ని ఎప్పుడు మనల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు
దానికే వెళ్ళినాము.
కంప్లీట్ చేయనియండి.
మనల్ని ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు వాళ్ళు? ఎవరైతే లోకల్ అఫీషియల్స్ కావచ్చు, వాళ్ళు ఎప్పుడు రిక్వెస్ట్ చేశారు? మన నుంచి ఎలాంటి అసిస్టెన్స్ ఇచ్చాం? వాళ్ళు లోకల్ కూడా కొంతమంది అటెండ్ అయ్యారు. సో వాళ్ళ సమక్షంలో ఇదంతా చేసామనేది they were mention in the F I R also. So మన నుంచి ఎవరైనా అటెండ్ అయ్యారా అదర్ దాన్ రెవెన్యూ కానీ? But get the information.
Yeah, మన దగ్గర నుంచి వాళ్ళే కస్టమ్స్ ఎస్పీ, నేనే చెప్తున్నాను కదా, నా దగ్గర ఫోన్ కాల్ రికార్డ్ ఉంది కదా. So they have only called, వాళ్ళే ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. లేకపోతే మాకు తెలిసేదే కాదు యాక్చువల్లీ, అక్కడ మా పరిధి కూడా కాదు అది, ఎందుకంటే that is a private port, J N Bakshi owned private port కాబట్టి అక్కడ వెళ్ళేది వెళ్ళేది కాదు, మా మా జ్యూరిస్డిక్షన్ కూడా కాదు అక్కడ, until unless they call. So అక్కడ కస్టమ్స్ సూపరింటెండెంట్ ఆఫీస్ ఉంది లెఫ్ట్ సైడ్లో, as you enter inside. So customs superintendent called us for called us for the requested for the dog squad అండి. ఆ డాగ్ స్క్వాడ్ ఇక్కడ నుంచి డిఎస్పీ ఏఆర్లో ఉంటారు కదా, ఆర్మ్ రిజర్వ్లో, వాళ్ళు తీసుకొని వెళ్ళారు అక్కడ. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని ఉపయోగించి they try to sniff out whether అక్కడ డ్రగ్స్ ఉందా లేదా అని చెప్పేసి ఆ కంటైనర్ దగ్గరికి, అంత అంతవరకే. కానీ దాని తర్వాత ఏమీ లేదు. కస్టమ్స్ సారీ cbi డిఎస్పీ గారు అన్నారు మాకు అవసరం లేదు ఇది, దీని మీద వల్ల, ఎందుకంటే కన్ఫర్మేటరీ టెస్ట్ కావాలా చెప్ అని చెప్పేసి, ఇది మాకు ప్రయోజనం లేదని చెప్పేసి వాళ్ళు వాళ్ళ సిఎఫ్ఎస్ఎల్ ఉంది వాళ్ళది, సెంట్రల్ ఫొరెన్సిక్ సైన్స్ లెబారెటరీ, అక్కడ పంపించుకొని చేసుకుంటామని చెప్పిన తర్వాత మేము వెనక్కి వచ్చేసాం.
సార్, ఇది ఏ సార్ సార్
కానీ వాళ్ళు సార్ చాలా సార్ చాలా క్లియర్గా మెన్షన్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, స్థానిక అధికారులు స్థానిక రిప్రజెంటేటివ్స్ రావడం వల్లే ఆలస్యమైందని చెప్పి. అది నిజంగా అక్యూజ్ చేసినట్టే. దానికి ఏంటి, కేవలం మీరు ప్రెస్ మీట్ పెట్టి సరిపోతుందా? దాని మీద ఏమన్నా సిబిఐకి ఏమైనా లెటర్ రాస్తారా? ఎందుకు అట్లా మెన్షన్ చేశారో దానికి వాళ్ళ నుంచి ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇప్పిస్తారా?
ఆహా, అది cbi ఆఫీషియల్స్లో కూడా ఆల్రెడీ మాట్లాడుకున్నాము. మీరు కూడా మాట్లాడండి, మీరు కూడా మాట్లాడి కనుక్కోవచ్చు, వాళ్ళు చెప్తారు మీకు సమాధానం what is it అని చెప్పేసి.
మనం ఎందుకు సార్?
మేము కూడా మాట్లాడుకున్నాం. వాళ్ళు వాళ్ళ ఏమంటారు అక్కడ వీడియోగ్రఫీ ఏదైతే చేస్తున్నారో చేస్తున్నప్పుడు అదే టైంకు ఏదైతే అదే టైంకు అదే టైంకు మన డాగ్ స్క్వాడ్ ఏదైతే ఉందో డాగ్ స్క్వాడ్, తర్వాత లోకల్ అక్కడ ఉన్న ఏమంటారు that JN Bakshi వాళ్ళ పోర్ట్ ఆఫీషియల్స్ అందరు కూడా అదే టైంకు అక్కడ వచ్చారు.
అలాంటప్పుడు ఆల్టర్ చేయొచ్చు కదా సార్ వాళ్ళు ఎఫ్ఐఆర్.
వచ్చినప్పుడు వాళ్ళ వీడియో ఏదో ఇంటరప్ట్ అయిందట, దానికోసం వాళ్ళు రాసుకున్నారు. Because they have to explain the process of videography. ఆ దాంట్లో ఏదైనా ఏమంటారు అది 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 బ్రేక్ ఏదైనా వచ్చిందంటే దాన్ని ఎక్స్ప్లెనేషన్ కోసం అట్లా రాసుకున్నారు.
అందుకోసం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు కదా సార్.
కానీ that is a technical this thing for the seizure seizure procedure కండి. ఏదైతే వీడియో తీస్తున్నప్పుడు మధ్యలో బ్రేక్ ఏదైతే వచ్చిందో దానికి దానికి ఈ విధంగా రాసుకున్నారు, కానీ వేరే ఏం లేదు.
అవును సార్, దానివల్ల బ్లేమ్ అయింది, డ్యామేజ్ అయింది, ఏ దాని మీద సార్.
ఇదే ఇదే ఎక్స్ప్లెనేషన్ వాళ్ళు కూడా మాకు చెప్పారు. మీరు కూడా వాళ్ళకు ఫోన్లో చేసేసి అడగండి, వాళ్ళు ఇదే వాళ్ళు మీకు చెప్తారు సమాధానం. కాకుండా అది అది కాకుండా ఇక్కడ పొలిటికల్గా కానీ ఏం లేదు. We are all on deputation to Election Commission of India, so we are answerable to Election Commission of India and అంతవరకే. కానీ ఇక్కడ పొలిటికల్గా కానీ ఇక్కడ ఆ తర్వాత ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఫ్యాక్ట్స్ వెరిఫై చేయకుండా ఎవరు ఇట్లాంటి అది ఇదని ఏమీ మాట్లాడకూడదండి. ఎందుకంటే it is we are all under election code అండి. We are answerable to the Election Commission of India. So we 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 once again request everybody, press, media, political, everybody not to leak anything to the media without verifying the facts అండి. Unnecessarily it causes commotion.
Sir, ఇది ఏ రోజు జరిగింది సార్ ఎగ్జాక్ట్ గా సార్ ఏ డేట్ లో జరిగింది sir?
Sir, ఏం లేదు సార్, ఇప్పుడు దీని మీద అంటే మన vizag లోనే ఐడెంటిఫై చేసాం, find out అంటే local గా ఎక్కడ ట్రాన్స్మిట్ అయింది కానీ అంటే it's
C P sir,
అది cbi cbi అదంతా నేను ఇప్పుడు మాట్లాడకూడదు మాట్లాడకూడదు because matter is under investigation కాబట్టి
impact on C B I. Okay sir, అంటే cbi enquiry చేస్తుంది, but it's
sir, C P sir,
it's going on
నేను నేను
sir, C P sir, C P sir.
ఆ దొంగ దొరికారండి, వాళ్ళ చుట్టాలే. నేను తర్వాత మాట్లాడుతాను.
sir. మనం ఇక్కడ ఏదైనా లోకల్ గా ప్రొడ్యూస్ అయితే.
cbi cbi.
Thank you sir.